ఎలా ఉంది ఏడాది పాలన తెలుగుదేశం ప్రభుత్వాన్ని?
ఏడాది పాలన ప్రజలకేనో చాలా ఆశలు ఎక్కువ. ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు జరగాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి, నిధులు ఎక్కడ తేవాలి జనాన్ని అడుగుతున్నారు.
స్మార్ట్ మీటర్ల వల్ల చాలా ఉపయోగం ఉంటుంది, చాలా ఉపయోగాలు ఉంటాయని విద్యుత్ శాఖకు సంబంధించిన మంత్రులు కూడా చెప్తున్నారు.
షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్తో చేసుకున్న ఒప్పందం, అదానీ కంపెనీతో చేసుకున్న ఒప్పందం అవినీతి ఒప్పందం అని టీడీపీ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పాల్పడ్డానన్నారు కదా, మరి ఎందుకు మీరు ఆ ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు? అంటే అవినీతిలో మీరు కూడా వాటా పంచుకుంటున్నారా?
ఇరవై ఆరు ఎకరాలు తీసుకొని rtc ట్రైనింగ్ సెంటర్కి సంబంధించిన స్థలం అది.
అవును అవును.
ఇప్పుడు ఆ స్థలం రిప్లేస్ చేస్తామని అప్పుడు చెప్పారు, ఇప్పటికీ కూడా చేయలేదు.
ఉచిత బస్సు పెడతామంటున్నారు, ఇక్కడ rtc కూడా ఉన్న బస్ స్టాండ్లు కూడా ఖాళీ చేపిస్తారు.
లీజులకు సంబంధించి ముప్పై మూడేళ్లకి మించకూడదు అంటున్నారు, మరి ప్రభుత్వం చూస్తే తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇస్తుంది. అయ్యేంటి ఆ నిబంధనలు ఏంటి సార్?
ఏం లేదు, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదవ అన్నారు. లీజులో కానీ కేటాయింపులో కానీ అన్ని అక్రమాలే, అధికార దుర్వినియోగమే.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న రాజధాని నిర్మాణానికి సంబంధించి అయితే ఏమి, ప్రభుత్వం తీసుకోవాలనుకుంటున్న నలభై వేల ఎకరాలు అయితేనేమి, మీ అభిప్రాయం ఏంటి?
ఏ ఆంధ్రప్రదేశ్కి డబ్బులు ఇవ్వటానికి కేంద్రం దగ్గర డబ్బులు లేవా? ఎందుకు మీరు అడగరు?
స్విస్ ఛాలెంజ్ మళ్ళీ వస్తుందనుకుంటున్నారా?
ప్రజా రాజధాని అంటే ఇదేనా? ప్రపంచ బ్యాంక్ వాడు అప్పు, సింగపూర్ వాడు సహాయం.
పీ ఫోర్ అంటూ పేద కుటుంబాలని దత్తత తీసుకొని వాళ్ళని బంగారు కుటుంబాలుగా చేద్దామని సీఎం ఇచ్చిన పిలుపుకి చాలామంది స్పందించారని చెప్తున్నారు.
ప్రజల దృష్టి మళ్లించడానికి అప్పుడు సూపర్ సిక్స్, ఇప్పుడు పీ ఫోర్.
సెంట్రల్ గవర్నమెంటు ఇప్పుడు మన ఈ పార్టీకి వచ్చిన బలం మీద ఆధారపడింది.
అవును
అత్యద్భుతమైన అవకాశం ఉంది.
అవును.
సో చంద్రబాబు గారు దీన్ని యూజ్ చేసుకుంటున్నారా కరెక్ట్గా?
ఎప్పటిదో చరిత్ర కలిగినటువంటి vijayawada, guntur లాంటి కార్పొరేషన్లని పాత నగరాలుగా మార్చేస్తారు.